హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తు ఉన్నాం. ఇవాళ ఏంటిది స్పెషల్, ఎందుకు వ్లాగ్ తీస్తాండ్రు? ఏం లేదు, ఇవాళ మా ఇంట్లో పండుగ రోజు. ఏం పండుగ అంటారా? ఇవాళ మా ఇంట్లో మా రిషాన్ బర్త్డే అన్నమాట. సో మా రిషాన్ బర్త్డే అంటే మాకు పండుగ లెక్కనే. సో అందుకనే ఈ రోజు మంచిగా మేమైతే సెలబ్రేట్ చేస్తాన్నాం. రిషాన్ కూడా మంచిగా రెడీ అయిండు, పొద్దున్నే లేచిండు. ఇవాళ 6కే, మార్నింగ్ 6కి లేచి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని కూడా రెడీ అయిండు. సో రిషాన్ వెళ్దాం. రిషాన్, ఈ కొత్త డ్రెస్ వేసుకున్నాడు రిషాన్. కొత్త డ్రెస్ వేసుకొని మంచిగా నీట్ గా రెడీ అయిండు. కోట్ వేసుకున్నాడు. సో బర్త్డే అంటే ఇక మరి స్పెషల్ ఉండద్దా, అందుకనే సో కోట్ కూడా వేసిన. మంచిగా ఉందా? ఎట్లుంది డ్రెస్? సూపర్ ఉంది కదా. సో రిషాన్, జేజకు మొక్కు, ఇటు మొక్కు, ఇటు. ఒకటి పెడతా. రిషాన్ గుడ్ బాయ్, అసలు వెరీ సిన్సియర్ బాయ్. ఇక పెద్దగా అయితే ఎట్లుంటాడో తెలియదు కానీ ఇప్పుడైతే మంచిగా అన్ని విషయాలు మంచిగా సపోర్ట్ చేస్తాడు, మంచిగా వీడియోస్ తీస్తాడు. సో సిన్సియర్ అన్నమాట. చక్కగా బొట్టు పెట్టుకున్నాడు. ఇక మొక్కు, ఇక జేజకు మొక్కు. మంచిగా చదువు రావాలి. ఏం మొక్కుతావు? మంచిగా చదువు రావాలి, గుడ్ బాయ్ లెక్క ఉండాలి అని మొక్కాలి. మంచిగా చదువుకోవాలి అని మొక్కు, ఓకేనా? మొక్కు. మరి మన సబ్స్క్రైబర్స్ అందరికీ నువ్వు హాయ్ చెప్పు, వాళ్ళు నీకు బర్త్డే విషెస్ చెప్తారు, ఓకేనా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. <laughs> ఓకే, మనం ఇక నెక్స్ట్ ప్రిపరేషన్ అయితే చేద్దాం. ఇవాళ రిషాన్ బర్త్డే కదా, మరి స్పెషల్ ఏంటి, ఈ రోజు మేము ఎట్లా స్పెండ్ చేస్తామో పూర్తిగా చూడండి. ఈ రోజు ఖచ్చితంగా స్పెషల్ ఉంటది. బర్త్డే అనగానే కొత్త డ్రెస్లు వేసుకొని, మంచి ఇంట్లో పూజ చేసుకొని, గుడికి పోయి, ఇంట్లో బర్త్డే కేక్ కట్ చేసుకొని, ఇవన్నీ సెలబ్రేట్ చేసుకుంటేనే మనకు బర్త్డే చేసుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఫస్ట్ థింగ్ మనకి ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా హారతి తీసుకోండి. టుడే my ముగ్గు. ఇవాళ మేము ఇప్పుడు గుడికి పోతున్నాం. ఏ గుడికి అనేది చూపిస్తా. పిల్లలు ఆల్రెడీ ఎక్కిండ్రు, నేను కూడా ఎక్కిస్తా.
నేను రిషాని.
ఊకే చెప్పాలా రిషాన్కి అలా "Happy birthday Rishan, happy birthday" అని. రిషాన్, మీ స్కూల్ వచ్చింది, పోతావా స్కూల్కి? రిషాన్ స్కూల్ వచ్చింది, శ్రీ వాగ్దేవి అప్పర్ ప్రైమరీ స్కూల్. స్కూల్ వచ్చింది రిషాన్, పోతావా? పోతావా స్కూల్కి? పోవా?
రిషాన్కి స్కూల్ పోవాలి
పోవడం లేదా? ఎందుకు?
Happy birthday.
ఇవాళ రిషాన్ హ్యాపీ బర్త్డే, అందుకనే స్కూల్ కూడా. ఎప్పుడు పోదాం పార్కుకి?
సాయంత్రం పోదాం.
సాయంత్రం పోదామా పార్కుకి? పాపం ఈ పార్క్ చూసినప్పుడల్లా పిల్లలు పోదాం పోదాం అంటారు, కానీ వీలే. స్కూల్కి పోతావా రిషాన్? యాక్చువల్ గా ఇవాళ రిషాన్ స్కూల్ కు పోతా మమ్మీ, స్కూల్ కు పోతా, ఎందుకంటే చాక్లెట్స్ పంచి పెడతాం మా ఫ్రెండ్స్ కి అని చెప్పి అన్నాడు. కానీ నైటే మెసేజ్ వచ్చింది స్కూల్ లేదని చెప్పి. అయ్యో అనుకున్నాం. రిషాన్ స్కూల్లో జాయిన్ అయినప్పటి నుండి ఇది థర్డ్ బర్త్డే, కానీ ఒక్కసారి కూడా రిషాన్ స్కూల్ కోలే. ఫస్ట్ సెకండ్ అంటే మేమే పంపించలేదు, గుడికి పోవడం, ఆ రోజు ఏదో ఒక డిఫరెంట్ గా సెలబ్రేట్ చేయడం అది జరిగిపోయింది. సో అప్పుడు స్కూల్ కి పంపించలేదు. ఇవాళ అయితే ఖచ్చితంగా పంపిద్దాం అనుకున్నాం, ఎందుకంటే లాస్ట్ ఇయరే అన్నాడు నేను స్కూల్ కి పోతా మమ్మీ, మా ఫ్రెండ్స్ కి చాక్లెట్స్ పంచి పెడతా అని అన్నాడు. సర్లే ఈసారి పంపిద్దాం స్కూల్ కి అని అనుకున్నాం. కానీ ఏమైందంటే ఈ రోజు స్కూల్ లేదు. <laughs> అన్ఎక్స్పెక్టెడ్ గా నైట్ మెసేజ్ వచ్చింది ఇవాళ స్కూల్ లేదని చెప్పి. రిషాన్ బర్త్డే రోజు స్కూల్ కి పంపిద్దాం అనుకున్నాం కదా, మరి స్కూల్ ఎందుకు లేదు, ఇవాళ స్పెషల్ ఏంటిది అనుకుంటారా? ఇవాళ ఏం లేదు, రిషాన్ బర్త్డే రోజు యాక్చువల్ గా ఇవాళ మంచిర్యాలకి సీఎం వస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు అయితే వస్తున్నారు. సో అందుకనే రిషాన్కి ఇవాళ స్కూల్ లేదు. సో రిషాన్ బర్త్డే స్పెషల్, మంచిర్యాలకి సీఎం గారు వస్తున్నారు అనమాట. ఇవాళ రిషాన్కి హాలిడే రాకపోతే రిషాన్ ఇవాళ స్కూల్కి వెళ్ళేటోడు, టెంపుల్కి వెళ్ళేటోళ్ళం కాదు, కొంచెం డల్ డల్ గా అనిపించేది. ఈ రోజు కొంచెం టైం మాత్రమే మాతో స్పెండ్ చేసేటోడు. ఇవాళ అయితే హాలిడే వచ్చింది కాబట్టి మొత్తం డే మొత్తం మాతో స్పెండ్ చేస్తాడు రిషాన్. ఇంకా స్పెషల్ ఏంటంటే ఇవాళ మేము టెంపుల్ కూడా వెళ్తున్నాము రిషాన్కి హాలిడే రావడం వల్ల. ఇదంతా కూడా మాకు స్పెషలే. మేము ఏ టెంపుల్కి వెళ్తున్నామో చూద్దాం. మనం ఇప్పుడు కట్టపోచమ్మ దేవాలయంకి అయితే వచ్చినాం. రిషాన్ తిను ఇక, ఇవాళ హ్యాపీ బర్త్డే కదా, ఇక ఎన్ని తిన్నా ఏమన్నారు ఇక <laughs> కదా. చెరువు చూద్దాం ఎంత బాగుందో, లాంగ్ లాంగ్ చెరువు. ఓపెన్ జిమ్ అంటారట వీటిని. నేనేం పార్క్ లాగా అనుకున్నా. దా చిత్తలు దా, ఫస్ట్ గుడికి వచ్చిన తర్వాత ఆడుకున్నావు దా, కాలు కడుకో రిషాన్. నేను ఫస్ట్ చిన్న పాము చూసారు, అది చూసి మస్తు భయపడ్డా. నైట్లో వచ్చినప్పుడు ఒకసారి రియల్ పాము ఏమో అనుకుని భయపడ్డా. సేమ్ అట్లనే ఉంది కదా. నాగదేవత దేవాలయం మంచిగా వేసారు ఇక్కడ, ఆర్ట్స్ బాగున్నాయి. చెరువు చూడండి ఎంత నీట్గా క్లీన్గా ఉందో, మస్తుంది చెరువు, మస్తు పెద్ద చెరువు. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంది చెరువు, మస్తు నీట్గా ఉంది.
పా ఇక గుడికి లోపలికి పోదాం. చెరువు అయితే మస్తు ఉంది, పెద్దగా ఉంది. దాంట్లో స్వాన్లు ఈత కొడుతున్నాయి. బాతులా ఏంటి అవి? ఇవాళ మండే కదా, ఎక్కువ మంది లేరు, అందుకనే. సండే అయితే ఇక మస్తు మంది ఉంటారు. సో తక్కువ మంది ఉన్నారు ఇవాళ. రైట్, గంట కొడతాండు రిషాన్. Happy birthday. చిట్టల్లి కూడా, చిట్టల్లి కూడా కొడుతుందట. కొట్టు చిట్టల్లి, కొట్టు. Very good. చిట్టి తల్లే మంచిగా తయారైంది. ఇటు ఇప్పుడు బర్త్డే నీదా అన్నయ్యదా? అన్నయ్యదా? ఏదో అందదో ఎగిరినా అందేటట్లేదు, అంత పొట్టిగా ఉన్నా నేను. అమ్మా అందింది, అమ్మా మొత్తానికైతే అందింది. షాన్కి ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, హ్యాపీ వస్తున్నాయి, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అని. ఇక ఫోన్లో బిజీ అయిపోయింది రిషాన్ ఇప్పటి నుంచే.
మీరు అనుకుంటారేమో కదా, బర్త్డే రోజు ఎవరైనా కట్టపోచమ్మ దగ్గరకు వస్తారా అని అనుకుంటారేమో. యాక్చువల్గా ఇక్కడ మాకు ఒక మొక్కు ఉంది, ఆ మొక్కు తీర్చుకోవడానికి వచ్చినాం ఈ స్పెషల్ డే రోజు. ఇంతకు ముందు నేను మొక్కుకున్నాను అన్నమాట, నా కోరిక నెరవేరితే అమ్మ నీకు బంగారు ముక్కు పోగు చేసి పెడతా అని చెప్పి మొక్కుకున్నా. సో నా కోరిక నెరవేరింది, అందుకే ఈ ముక్కు పుడకైతే తెచ్చి పెట్టినాం. సో సక్సెస్ఫుల్గా అమ్మ ముక్కుకి ఆ ముక్కు పోగు అయితే చేరింది, నా మొక్కు తీరింది. నేను ఇక్కడికి వచ్చి ఏమైతే మొక్కినో అవి ఖచ్చితంగా జరిగినాయి. ఇంతకు ముందు వెండి ముక్కు పోగు వేసిన, ఇప్పుడు బంగారు ముక్కు పోగు వేసిన. నాకైతే మంచిగా జరిగింది ఇక్కడ మొక్కుకున్న ప్రతిసారి.
ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే చెట్లని కొట్టేయకుండా గుడి అయితే కట్టిండ్రు, మంచి పని చేసిర్రు. ఆడుకుంటారట, ఆగు, ఆడిపిడి ఆడి, ఇప్పటిదాకా ఆడుకున్నారు. అది మీకు ఆడరాదురా. రిషాన్ ఎక్కిండు, వావ్ గ్రేట్. రిషాన్కి ధైర్యం వచ్చింది. అగ్గో ఏ రిషాన్, ఇంతకుముందు రిషాన్ వట్టి వట్టిగానే భయపడేటోడు, కొంచెం పార్క్ పోయిన కాడ నుంచి కొంచెం ధైర్యం వచ్చింది, ఆడతాండు కొద్ది కొద్దిగా ఆడతాండు. ఏ పోవుడు అద్దా చిట్టల్లి, ఆకలి అయితలేదా? మనం తినద్దా? సో గుడికి వెళ్ళొచ్చినాం. నెక్స్ట్ ఎక్కడికి పోదాం చిట్టల్లి? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి స్వీట్ ఇచ్చేద్దాము, ఓకేనా? నెక్స్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. వాళ్ళకి సర్ప్రైజ్, అసలు వాళ్ళకి తెలియని తెలియదు, మేము పోతున్న విషయం తెలియదు. చూద్దాం ఎట్లా వాళ్ళు సర్ప్రైజ్ అవుతారో. అమ్మమ్మ వాళ్ళకి ఏం తెలియదు, ఇంకా రిషాన్ అత్తాండని తెలియదు.
షాక్ అయ్యారు వీళ్ళు. రిషాన్ వచ్చిండు, రిషాన్ వచ్చిండు. రిషాన్ తిరిగి తిరిగి అలసిపోయిండని చెల్లమ్మిత్తాంది బర్త్డేకి స్వీట్ తాతయ్యకి.
టైం 10 అవుతుంది మార్నింగ్. అమ్మమ్మల ఇంటికి కూడా పోయొచ్చినాం. నెక్స్ట్ కడుపుకి ఆకలి అవుతుంది, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. సో 10 అవుతుంది కదా, సో ఫుడ్ అయితే ఫస్ట్ తీసుకుందాం, టిఫిన్ చేద్దాము. చిట్టాలు ఏం తింటావు?
చికెన్ బిర్యానీ.
ఈ పొద్దు పొద్దుగల చికెన్ బిర్యానీ తినద్దు, మధ్యాహ్నం తిందాం. ఇప్పుడు ఏం తింటావు? చిన్న బోండా తింటావా? మరి ఏం తింటావు?
చికెన్ బిర్యానీ కావాలి.
ఈమె చికెన్ బిర్యానీ తినది, అసలు ఏం తినది, ఇంత కూడా కారం తినది, కానీ చికెన్ బిర్యానీ అని అంటుంది. నువ్వేం తింటావు?
నేను బోండా.
బోండా తింటావా? నువ్వు బోండం లెక్క లేవు కదా మరి.
పార్టీ ఎవరు ఇస్తాడన్న?
రిషాన్ ఇస్తాడని కాదు. హ్యాపీ బర్త్డే డిండు బాబు. కొంచెం మరి నాకు నోట్లో పెట్టు.
అత్తకు పెట్టు.
కొంచెం గుడ్ బాయ్. నీకు ఏం కావాలి చెప్పు. ఇంకేమి? ఇగో కిస్, కిస్, నాకు కిస్. నేను ఇస్తా పట్టు. నేను ఇస్తా.
Second, second, second.
మీరు మంచిగా ఆడుకుంటారు వీళ్ళతో. ఇప్పుడు నాకు అదే లొల్లి, ఆయనకు పోతా.
చెప్పాలి.
కొంచెం.
హ్యాపీ బర్త్డే నవ్వురా. Happy birthday.
బాగా చెప్పింది. ఇవి పట్టుకో.
నాకు సిగ్గు ఎక్కువ.
తాతయ్యకు పెట్టు. కొరుకు, కొరుకు డాడీ, లడ్డే అది. ఒక్కతే ఆడ.
ఏనా?
చేసేది ఏం లేదు, అట్టిగానే వచ్చి ఈడ నిల్చున్నా. అక్క చేస్తాంది బిర్యానీ. ఇవాళ బిర్యానీ, Rishan birthday special biryani చేస్తాంది. సౌమ్య హెల్ప్ చేస్తాంది. నేను అట్టిగానే నిల్చుండి చూస్తాను.
బిర్యానీ ప్రిపేర్ చేస్తాంది అక్క. అందరిని ఇన్వైట్ చేసినాం ఇవాళ లంచ్కి.
కాపీరైట్ పడుతుంది. నవ్వుతాను.
మనం పెళ్లి కానీ మేఘన ఎంత అదృష్టవంతుడు మరి చూడు. అబ్బాయి పుట్టి మేఘన లెక్క పుట్టినట్టు.
కళ్యాణ్.
అరే, కానీ అరే సార్.
సౌమ్య. లబ్బు.
లబ్బు చూడు, లబ్బు, లబ్బు.
Hi bye.
డెకరేషన్ ఎట్లుంది? మస్తుంది కదా. మరి Rishan Birthday అంటే అంత స్పెషల్ అన్నమాట. సో మరి బర్త్డేకి డెకరేషన్ ఎట్లా చేసిర్రు? మన డెకరేషన్ ఎవరు చేసిర్రు అంటే కళ్యాణ్ ఫ్రెండ్స్ చేసిర్రు. మన కళ్యాణ్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి మన డెకరేషన్ అయితే చేసిర్రు అనమాట. ఎట్లుందో డెకరేషన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. పాపం మస్తు కష్టపడి చేసిర్రు ఇప్పటిదాకా. నేను ఇప్పుడే వచ్చినా చూడగానే షాక్ అయినా మస్తు చేసిర్రు అని చెప్పి మస్తు నచ్చింది నాకు కూడా. Birthday balloons, happy birthday balloons, lion balloon ఇవన్నీ ఇక్కడ స్టిచ్ చేద్దాం.
ఈ డెకరేషన్ సెలెక్షన్ అంతా సౌమ్యది. ట్రెండింగ్గా సెలెక్ట్ చేసింది కదా. బెలూన్స్ కానీ, వెనకాల బ్లూ కలర్ బ్యాక్గ్రౌండ్ కానీ, హ్యాపీ బర్త్డే అనేది బ్లాక్లో వచ్చింది. సెలెక్షన్ అంతా కూడా తనదే. చాలా కష్టపడ్డది పాప.
బాగుంది, డిఫరెంట్గా ట్రెండింగ్ అనిపిస్తుంది. Happy birthday.
రాలే ఇంకా.
Happy birthday చెప్పు, హ్యాపీ బర్త్డే.
కేక్ చూపిస్తా. ఏ చిత్తల్లి అమ్మో,
నువ్వు గిట్లా రా, గిట్లా గిట్లా గిట్లా.
ఇంకా ఇది పోతుంది ఏంది?
అది పోసింది. అయ్యో ఆల్రెడీ
అయిపోయింది, బర్త్డే అయిపోయింది కదా.
అయ్యో అదే తింటాంది ఫస్ట్.
అలా పెట్టకు, మళ్ళీ అలా పెట్టకు.
అమ్ములు పోండ్రు అటు పోండ్రు.
ఇది మొత్తం తీస్తాను.
జరుగు రిషాన్ అట్లా దుల్పద్దు దుల్పద్దు Rishan.
కేక్ తీసినాక. కేక్ తీసినాక కొడదా? Ready.
To you, happy birthday to you, happy birthday to dear Rishan, happy birthday to you, happy birthday to you, happy birthday to you. Cake మీద పడుతుంది, కేక్ మీద, కేక్ మీద పడుతుంది.
కాదు, ఇంకా ఇంకోటి ఉన్నది కదా కేక్ కింద. నేను స్కూల్ పంపి ఖచ్చితంగా.
Thank you.
ఇంకా
చూడు.
నవ్వు.
ఇది బాగా తింటే డబ్బులు అయితే కొంచెం కొంచెం. ఇక అల్ల నువ్వే నీకు.
ఎక్స్ప్రెషన్.
కళ్యాణ్, ఇది బెలూన్ అంట పట్టుకోరా.
చేయండి. Thank you, thank you.
Rishan పైకి చూడు.
ఇది చూడు హరీషానికి, ఇది చూడు.
ఈయనేం తీసుకుంటారా? పాలు పట్టాలి.
నువ్వు ఫోటోలు ఫోటో అంటే కదా నాకు ఇచ్చినావు, పాలు ఇచ్చినావు కదా.
తీస్తారా గేమ్స్?
జింగి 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 దగ్గరకు
వావ్.
పైసలు.
పైసలా?
పైసలే, అన్ని పైసలే.
బర్త్డే రోజులు వచ్చింది. అది కట్ చేసి అది
ఇవన్నీ పదులు బిజినెస్ గేమ్.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క గేమ్ అన్నమాట.
రోజు రాండ్రి, ఆడుకోండ్రి.
1 2 3 4 5.
ఆగు.
Chess
101 ఉన్నదా?
అవి ఉన్నాయి, 101 ఉంటా.
ఇవాళ ఉంటుందే పొద్దుగా పోతున్నా అంటే మీరే.
షాపింగ్ చేసుకోండి, ఓకేనా? ఎంతసేపు ఉంటావు అట్లా?